తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
ఒంగోలులో జీఎస్టీ తగ్గింపు వల్ల చిన్న వాహనాల ధరలు గణనీయంగా తగ్గినట్లు రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ are Susheela తెలిపారు. నగరంలో కర్నూలు రోడ్ నుండి బాపూజీ కాంప్లెక్స్ వరకు రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీని ఆమె ప్రారంభించి మాట్లాడారు. చిన్న వాహనాలపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుండి పద్దెనిమిది శాతం వరకు తగ్గినట్లు, ఆటో రిక్షాలు, మోటార్ కార్లు, క్యాబ్లు, లారీలు, బస్సులు, ట్రాక్టర్లపై ఐదు శాతం నుండి పదిహేను శాతం వరకు జీఎస్టీ రాయితీ లభిస్తుందన్నారు. గతంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షలుగా ఉన్న మినీ ట్రక్ ధరలో పది శాతం జీఎస్టీ తగ్గింపు వల్ల రెండు పాయింట్ ఏడు ఐదు లక్షలు, అదనంగా పన్ను రాయితీ ఒకటి పాయింట్ నాలుగు లక్షలు తగ్గుతుందన్నారు. ఫలితంగా చిన్న వాహనాలు గతం కంటే సుమారు యాభై శాతం తక్కువ ధరలకే అందుబాటులో ఉంటాయని అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ఈ రాయితీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, R D O Kalavathi, deputy commercial tax officer D Satyaprakash తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జిఎస్టి గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి భారత ప్రభుత్వం కానివ్వండి, మన రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అనేక వస్తువుల మీద మరి జిఎస్టీని మనము ఎక్కువగా ఉన్నందువలన ప్రజలందరూ ఎంతో కష్టపడుతుంటే దాన్ని చూడలేక మరి జిఎస్టీని తగ్గించినట్లయితే అమ్మకాలు పెరుగుతాయని, అలాగే నమ్మకమైన ప్రభుత్వం మీద నమ్మకం కుదురుతుందని చెప్పేసి ఈ రోజు మరి గత నెల రోజులుగా జరుగుతుంది. ఇది నాలుగో వారం. ఈ రోజు విశ్వాస్ అభిరుచి అనే దా అదే ఒక ప్రోగ్రామ్ని మరి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, రోడ్డు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నిర్వహించడం జరుగుతుందండి. ఈ రోజు వాళ్ళు కూడా భారీ ఎత్తున ర్యాలీ కూడా నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్యంగా మరి వాహనాలకు సంబంధించి అయితే మరి ట్రాక్టర్లు కానివ్వండి, గతంలో అయితే ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండేది జిఎస్టి, కానీ ఈ రోజు మరి పద్దెనిమిది పర్సెంట్ మనకి తగ్గించడం జరిగింది. అలాగే అనేక వాహనాల మీద కూడా పద్దెనిమిది పర్సెంట్ ఉండేది ఐదు పర్సెంట్ తగ్గించడం జరిగింది. అంత అందువలన ఈ రోజు మరి కార్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి కూడా అమ్మకాలు పెరిగాయి, ప్రభుత్వం మీద నమ్మకం కూడా పెరిగింది. తద్వారాగా ఈ రోజు మరి సేల్స్ మనం ఎక్కడ చూసినా సరే దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా లక్ష రూపాయల వరకు కూడా బెనిఫిట్ రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున మరి కర్నూలులో కూడా ఈ రోజు భారత ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు కూడా మరి పెద్ద ఎత్తున జిఎస్టీ మీద కూడా మరి ఒక పెద్ద మీటింగ్ కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా అవేర్నెస్, అంటే మనము చిన్న వస్తువులు అంటే ఫుడ్ ఐటమ్స్ దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి అంటే ఫ్రిడ్జ్లు, అలాగనే మనం ఇంట్లో వాడిన గృహోపకరణాలు వస్తువులు అన్నిటి టీవీలు కానివ్వండి వాటి దగ్గర నుంచి మరి వాహనాల వరకు కూడా అన్నిటి మీద కూడా జిఎస్టీ భారీగా తగ్గించడం వలన ఈ రోజు మరి అందరూ కూడా మరి ఎక్కడ చూసినా షాపుల్లో మరి తిరుగుతున్నారు అని అంటే మరి దీనికి అంతటికి కూడా మన ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా అభినందించవలసిందిగా కోరుతున్నాము. అది ఈ రోజు మరి నా చేతుల మీదుగా మరి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ వాళ్ళు నాకు నిర్వహించినటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు super G S T super savings two point O క్రింద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి వికాస్ విశ్వాస్ నమ్మకమైన అభివృద్ధి అనే అంశం మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారికి ఈ రోజు జిఎస్టి తరఫున స్మాల్ స్మాల్ వెహికల్స్ క్రింద మనము ర్యాలీస్ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశము ఈ జిఎస్టి అనేది ఈ స్మాల్ వెహికల్స్ కి ఏ టైప్ ఆఫ్ పర్సంటేజెస్ తగ్గాయి, ఎంత వారికి ఎంత అభివృద్ధిలో సహాయపడుతుంది ఈ అమౌంట్ అనేది అనేది దాని మీద అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఇందులో భాగంగా ప్రతి ఒక్క వాహనానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి వాహనాలకి ఎయిటీన్ పర్సెంట్ కుదించడం జరిగింది. అట్లానే ఎయిటీన్ పర్సెంట్ ఉన్న వాహనాలకి ఫైవ్ పర్సెంట్ కుదించడం జరిగింది. ఆ అట్లా all of all type of vehicles కి మనకి ఇక్కడ టోటల్ గా మా తగ్గించడం జరిగింది. దాని వలన ఒక్కొక్క బండికి లక్షన్నర, దాదాపు ఐదు లక్ష అరవై వేలు అట్లా అమౌంట్ తగ్గుతూ వాళ్ళకి బెనిఫిట్స్ వస్తా ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ ద్వారా ఏంటంటే వారు కొన్న వాహనానికి మిగిలిన అమౌంట్ తో ఇంకొక కార్యక్రమం చేపట్టడం కానీ, లేకపోతే మరొక వస్తువును కొనుగోలు చేయడానికి కానీ వీరికి అవకాశం ఉండేటువంటి అధిక అవకాశాన్ని మన ప్రభుత్వం వారు కల్పించి ఉన్నారు. జిఎస్టి తగ్గించి ఈ ఈ యొక్క సద్వినియోగ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సింది. వాహనదారుడు మరియు ఆ జిల్లాలో ఉన్నటువంటి వాహనదారులందరికీ కూడా తెలపడమైనది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆదాయాన్ని ఇలాంటి అవకాశాన్ని మలుచుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
వాహనదారులకి అలాగే రవాణా రంగంలో ఉన్న వాళ్ళకి G S T two point O reforms ద్వారా వచ్చిన లబ్ధి, సేవింగ్స్, లాభాలు ఇవన్నీ వాటిని ప్రజలకు ప్రత్యక్షంగా చూపించేందుకు గాను భారీ ర్యాలీని మేడం గారు, ఆ డిటిసి మేడం గారు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. సో వారిని అభినందిస్తున్నాను. చాలా మెగా ర్యాలీ టేకప్ చేశారు. దీనికి ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ వరకు ఉన్న వెహికల్స్ అన్నిటి మీద అవుట్ రైట్ గా టెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గిందండి. గణనీయమైన తగ్గుదల అనమాట. దీనివల్ల వెహికల్ ఛార్జెస్ బాగా తగ్గుతాయి. అలాగే రవాణా ఛార్జెస్ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవి అవుట్ రైట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింది. సో ఈ రకంగా ట్రాక్టర్స్ మీద ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. సో టెన్ పర్సెంట్ నుండి సెవెన్ పర్సెంట్ మటుకు చాలా వరకు రవాణా రంగంలో ఉన్న సో వాహనాల మీద కానీ రవాణా ఛార్జెస్ మీద కానీ గణనీయమైన తగ్గుదల తగ్గింది కాబట్టి, ధరలు తగ్గాయి కాబట్టి ఇవి వినియోగదారులు కానీ వాహనదారులు కానీ జనరల్ పబ్లిక్ కానీ దీన్ని గుర్తించి దీనిని మనము అనమాట ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని ఏ సేవింగ్స్ అయితే ఉన్నాయో అవి మరలా అది ఇన్వెస్ట్మెంట్ కానీ వ్యాపార విస్తరణ కానీ దీన్ని ఉపయోగపడతాయి. కాబట్టి సో ప్రభుత్వం వారు ప్రభు టేకప్ చేసిన ఈ ఈ రిఫార్మ్స్ నుండి లబ్ధి పొందాలని, అల్టిమేట్ గా ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ campaign అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు మేడం గారిని వారి సిబ్బందిని అభినందిస్తున్నాను. మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O.
మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S, M S ophthalmology. Doctor B Haindavi, M B B S, M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S, M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S, D N B, E N T, F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.